హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. వర్షాలు ఎక్కువగా కురుస్తున్నాయి కదండి. వర్షాలు ఎక్కువగా కురుస్తున్నాయి అంటే మనకి ఎగుమతులు దిగుమతులు అనేవి ఆగిపోతాయి. అవి అలా ఆగిపోయినాయి అంటే మనకి నిత్యావసర సరుకులు అనేవి చాలా వరకు రేట్లు పెరిగిపోతాయి. అలా రేట్లు పెరిగిపోతాయేమో అన్న ఆందోళనతో, భయంతో నేనైతే ఒక రెండు బ్యాగుల నిండా అయితే సరుకులు అయితే కొనుక్కు తెచ్చేసుకున్నానండి. ఎక్కువ క్వాంటిటీలో కొనుక్కు తెచ్చుకున్నాను. వీటిని ఎలా స్టోర్ చేసుకుంటాను అనేది వాళ్ళ వీడియో. ఇదిగోండి, నేనైతే ఒక నాలుగు కేజీల కందిపప్పు అయితే తీసుకున్నాను. నాకు ఇంచుమించు త్రీ ఫోర్ మంత్స్ వచ్చేసిలాగా తీసుకున్నాను అనమాట సరుకులు అయితేను. అండ్ అలాగే మనకి అన్ని రేట్లు పెరుగుతాయండి ఖచ్చితంగా. ఈ వర్షాకాలం వచ్చిందంటే ఖచ్చితంగా రేట్లు పెరుగుతాయండి. అందుకని ముందుగానే నేను సరుకులు అయితే ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నా. అలాగే ఒక నాలుగు కేజీలు మినపగుళ్ళు తీసుకున్నా. అలాగే వేరుశనగ గుళ్ళు రెండేసి కేజీలు చొప్పున తీసుకున్నా. ఇలాగ ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవటం వల్ల ఏమవుతుందంటే మనకి ఇక నుంచి మనకి వచ్చేవన్నీ కూడా వర్షాలు అండ్ ఎక్కువగా కురుస్తున్నాయి ఈ ఇయర్ కూడా. పైనుంచి వచ్చే ఎగుమతులు దిగుమతులు అనేవి ఆగిపోవటంతో మనకి ఈ సరుకుల రేట్లు అయితే పెరిగిపోతాయి. ఇలా రేట్లు పెరిగినాయి అంటే మధ్య మధ్యతరగతి వాళ్ళు అస్సలు కొనుక్కోవాలంటే చాలా కష్టపడతాం కదండి. సో కొంచెం ఒక రేటు ఒక రూపాయి ఎక్కువైనా సరే ముందుగానే కొనుక్కొని పెట్టుకోవడం అనేది మంచిదని నా ఉద్దేశం అనమాట. అన్నీ నేను ఎప్పుడు తీసుకున్నా సరే అండి కేజీ, హాఫ్ కేజీ అలా తీసుకుంటాను. కాకపోతే ఈ వర్షాకాలం వచ్చేసరికి ఒక మూడు నాలుగు నెలలకు సరిపడగా సరుకులు ఒక్కసారిగానే తీసేసుకుంటానండి. ఎందుకంటే ఏమో వర్షాకాలం వచ్చిందంటే బయటకు మగవాళ్ళు వెళ్ళి కష్టపడే ఇది కూడా ఉండకపోవచ్చు, మనకు అప్పుడు డబ్బులు లేకపోవచ్చు. ఏం చేస్తాము, ఇంట్లోని మనకి సరుకులన్నీ ఉన్నాయనుకోండి, కనీసం అలా బయటకు లే వెళ్ళకపోయినా సరే ఎటువంటి ఇబ్బంది లేకుండా మనము మేనేజ్ చేసుకోగలుగుతాము. అలాంటి ఆలోచన కూడా నాకు వస్తుందన్నమాట. నేను అలానే చేసుకుంటానండి. మరి మీరు ఎలా చేస్తారో ఏమో నాకు కామెంట్ అయితే పెట్టండి. ప్రతిదీ కూడా అండి యాభై గ్రాములు తీసుకునే దగ్గర పావు కేజీ, వంద గ్రాములు తీసుకునే దగ్గర అర కేజీ అట్లా నేను పెంచుకుంటూ సరుకులు అనేవి తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ ఇంట్లో సరుకులు అయితే ఉన్నాయండి. కాకపోతే ఎక్కడికక్కడ వరదలు వస్తున్నాయి కదా, ఏమో చెప్పలేము, ఏ క్షణాన్ని ఎలా ఉంటుందో కూడా మనము అంచనా వేయలేము. దాన్ని బట్టి ఇంట్లోనే ఉండొచ్చు. ఇంట్లో సరుకులు లేకపోతే ఏం చేస్తామండి, ఇబ్బంది పడతాము. కనీసం మన దగ్గర సరుకులున్నా లేని వాళ్ళకి ఇచ్చి దానం చే కనీసం భోజనమన్నా పెట్టడానికి ఉపయోగపడుతుంది కదా. అలా కూడా ఆలోచించుకున్నానండి నేను. అందుకని చెప్పేసి ఇంక నాకు కావాల్సిన సరుకులన్నీ కూడా నేను తెప్పించేసుకున్నాను అనమాట.
అలాగే వాషింగ్ మెషిన్ లిక్విడ్ కూడా అండి ఫోర్ లీటర్స్ తీసుకున్నాను నేను. ఎందుకంటే మనం బట్టలు ఉతకటానికి చాలా చాలా ఇబ్బంది పడతాము. వాషింగ్ మిషన్లో అయితే కొంచెం మనకి ఆల్రెడీ డ్రై అయిపోయి వస్తాయి కాబట్టి గాలికన్నా ఆరబెట్టుకోవచ్చు. అలాగే వర్షాకాలంలో ఎక్కువగా మనం కంఫర్ట్ యూజ్ చేస్తాం కదా, అది కూడా నేను ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నానండి. అలాగే విమ్ లిక్విడ్ బా కూడా నేను చిన్న చిన్న బాటిల్స్ తీసుకునేదాన్ని, ఈసారి పెద్ద పెద్ద బాటిల్స్ తీసుకున్నాను. అలాగే మనకి బొద్దింకలు బెడద ఉంటుంది తేమగా ఉండటం వల్ల, ఆ బొద్దింకలు బెడద లేకుండా ఉండడం కోసం హిట్టు. ఇంకా ఇవి చెప్పనవసరం లేదండి, డ్రింక్ బాటిల్స్ అంటే నాకు మహా ఇష్టం అనమాట. ఇవి కూడా నేను తీసేసుకున్నాను. మొత్తం ఈ సరుకులన్నీ కొనటానికి నాకు ఇంచుమించు ఆరు వేలు అయిందండి. చూపిస్తాను మీకు ఆ బిల్లు కూడా. ఎప్పుడు నేను సరుకులు తీసుకున్నా కానీ ఒక రెండు వేలు మూడు వేలు లోపల తీసుకుంటాను. కాకపోతే ఈసారి ఏంటంటే ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను కాబట్టి ఈ సరుకులకి ఎంత అయింది అనేది చూపిస్తాను. మొత్తం అంతా కూడా నేను డీమార్ట్లో తీసుకున్నానండి ఈ సరుకులన్నీ కూడా. డీమార్ట్లో తీసుకోవటం వల్ల మనకి సరుకు అనేది ఫ్రెష్గా దొరుకుద్దండి. ఎందుకంటే ఎప్పటి సరుకులు అప్పుడు మనకి అయిపోతాయి, ఆ నిల్వ ఉంటుందన్న బాధ ఉండదు. చూసారు కదా, ఐదు వేల తొమ్మిది వందల రెండు రూపాయలు అయిందండి నాకు సరుకులకు వచ్చి. ఇవన్నీ కూడా నేను డీమార్ట్లో తీసుకున్నాను. వీటికి మనకి ఎంత బోనస్ వచ్చింది కూడా నేను చూపిస్తాను. మనకి ఇంచుమించు అండి పదిహేను వందల వరకు నాకు మిగిలిందనమాట. ఇవే సరుకులు మనం బయట తీసుకుంటే ఇంచుమించు ఒక ఎనిమిది వేలు బా ఎనిమిది వేలు అలా బాధేస్తారండి. చెప్తున్నా కదా, షాపుల్లో తీసుకున్న దానికి మనకి డీమార్ట్లో తీసుకున్న ఈ సూపర్ మార్కెట్లో తీసుకున్న వాటికి చాలా తేడా ఉంటుందన్నమాట. సరుకులన్నీ ఎక్కువ క్వాంటిటీలో తీసుకునేసరికి నాకు వంద రూపాయలు తక్కువ ఆరు వేలు అయిందండి. అందులోనూ కూడా పదిహేను వందలు అయితే కలిసి వచ్చింది. ఈ ఫోర్ లీటర్స్ ఫ్రంట్ లిక్విడ్ అయితే తీసుకున్నానండి. ఇది నాకైతే ఒక నాలుగు వందల యాభై రూపాయలు అట్లా పడిందనమాట. ఇది కూడా మనం ఒక డబ్బా బయట కొనాలంటే హాఫ్ లీటర్ డబ్బా ఇంచుమించు మనకి టూ ఫిఫ్టీ అట్లా పడిపోతుంది. సో దాంతో పోల్చుకుంటే మనకు రేట్ అనేది చాలా తక్కువనే కదా. అండ్ క్వాలిటీ కూడా ఉండి మంచిదే ఉంటుంది. ఎందుకంటే ఎప్పటి సరుకు అప్పుడు మనకి అయిపోతుంది, మన ఎదురుగుండానే వాళ్ళు తీసుకొచ్చి ఫిల్ చేస్తూ ఉంటారండి. ఇలా తీసుకున్నా అనమాట సరుకులన్నీ కూడా. ఇలా తీసుకున్న సరుకులన్నీ ఎలా సర్దుకుంటానో కూడా మీకు చూపిస్తానండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇన్ని సరుకులు ఒకేసారి తీసేసుకున్నారు కదా, వీటిని ఎలాగ మీరు స్టోర్ చేసుకుంటారని డౌట్ కూడా ఉంటుంది కదా. ఇదిగో చూసారు కదండి, కేజీ చొప్పున కేజీ చొప్పున నేనైతే డబ్బాల్లోకి అయితే తీసుకున్నా. ఇలా డబ్బాల్లో కేజీ చొప్పున తీసుకుంటే నాకు ఇంచుమించు వన్ మంత్ వచ్చేస్తుందండి. వన్ మంత్ వచ్చిందంటే మిగతా సరుకులన్నీ కూడా నేను ఇదివరకు పెద్దవాళ్ళు ఏం చేసేవారంటే ఎప్పటికప్పుడు ఎండబెట్టుకుంటూ ఉండేవారు, లవంగ మొగ్గలు వేస్తూ లేకపోతే ఎండుమిర్చి వేస్తూ అట్లా దాచేవారనమాట. సో నా పద్ధతి ఏంటంటే నాకు ఉన్నది కాస్తంత పెద్ద ఫ్రిడ్జే, పెద్ద ఫ్రిడ్జ్లో నేను పెట్టేసుకుంటాను అనమాట. అంటే మనం కూరగాయలు వేసుకునే ట్రై ఉంటుంది కాబట్టి ఆ కూరగాయల ట్రై అయితే నేను తీ ఖాళీ చేసేసి దాంట్లో అయితే పెట్టేసుకుంటాను. ఇట్లా సరుకులు అయితే నేను డబ్బాల నిండా నింపేసుకున్నానండి. ఇవన్నీ వచ్చి బిర్యానీ మసాలాలు అనమాట. వీటికి కూడా ఎక్కడ ఏమీ లేదు అంటానికి లేకుండా ప్రతి వస్తువు కూడా నేను తీసుకున్నా. కొన్ని కొన్ని వస్తువులు అయితే ఇంట్లో ఉన్నాయన్నమాట. పెసలు వచ్చి రవ్వలు, అలాగే పిండి ఇలాంటివి అయితే చాలా వరకు సరుకులు ఇంట్లోనే ఉన్నాయి. ఉన్నవి ఉంచేసాను, లేనివి అయితే ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నాను. నేను సాల్ట్తో సహా తెచ్చేసుకున్నాను. అండ్ అలాగే ఒక మూడు కొంచాలు కల్లుప్పు కూడా వేయించుకున్నానండి. ఉప్పు అనేది ఇంకా మనకు దొరకకపోవచ్చు అనేసి చాలా చోట్ల నేను విన్నాను. ఎందుకన్నా మంచిదని నేను ఉప్పు కూడా నేను కల్లుప్పు ఎక్కువ క్వాంటిటీలోనే స్టోర్ చేసుకున్నాను. ఇట్లా మొత్తం డబ్బాల నిండా నింపేశాను కదండి. మిగతా సరుకులు పేస్ట్లు, అలాగే సోప్సు, అలాగే మన ఆడవాళ్ళకి అవసరమయ్యే విస్పరు ఇలాంటివన్నీ కూడా ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. అండ్ మనం డిష్ వాషరు అండ్ అలాగే సోప్సు అండ్ స్క్రబ్బర్లు ఇవన్నీ కూడా స్టోర్ చేసి చక్కగా పేర్చేసి సర్దుకున్నాను. ఇవిగోండి డబ్బాల్లో వేయగా ఇలా మిగిలిపోయినాయి అనమాట ఈ సరుకులన్నీ కూడా. ఇలా మిగిలిపోయిన సరుకులన్నీ కూడా అండి నేను చక్కగా మళ్ళీ ఫోల్డ్ చేసేసి ప్లాస్టర్ వేసేస్తాను అనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలాంటి ప్లాస్టర్ ఒకటి తీసుకున్నాను. మనకి వాడు ఎలా ప్యాక్ చేసి ఇస్తున్నాడో అలాగే ప్యాక్ చేస్తాను. అలాగే అటుకులు తీసుకున్నా కదా, ఈ అటుకులు కూడా ఒక డబ్బాలో వేసేసి మిగిలినవన్నీ కూడా నేను ప్యాక్ చేసేస్తున్నాను. ఇదిగోండి ఇలాగా ఫోల్డ్ చేసేసి ఒక ప్లాస్టిక్ ప్లాస్టర్ ఉంటుంది కదా, దాంతో రౌండ్ తిప్పేసేసి ఎక్కడికక్కడ నేను ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. మొత్తం సరుకులన్నీ కూడా ఇలాగే ఫోల్డ్ చేసేస్తానండి. నేను కేజీ కేజీ చొప్పున మాత్రమే బయటకు తీసాను. అవసరమైనప్పుడు మళ్ళీ ఇంకొక కేజీ బయటకు తీసి కాస్త ఎండలో పెట్టి ఆరబెట్టుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ నేను డబ్బాల్లో వేసి స్టోర్ చేసుకుంటాను అనమాట. ఇట్లా పెట్టేసాను అనమాట. ప్రతి ఒక కవర్లో ఉన్న వస్తువులన్నీ కూడా నేను ఇట్లాగా భద్రపరుచుకుంటాను. ఫోల్డ్ చేసేసి లాక్ చేసేసుకున్నాను అనమాట. ఇలా చేయటం వల్ల అండి మనకి ఇంట్లో సరుకు లేదు, ఈ వస్తువు అయిపోయిందన్న భయం ఉండదు, బయటకు వెళ్ళి తీసుకురావాలి, రేట్లు ఎంత ఉన్నాయో అన్న భయం కూడా ఉంటుంది. అలాంటిది ఏం లేకుండా ఇలా ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నామంటే మనకి ఇబ్బంది అయితే ఉండదండి. అలాగే మనకి ఇప్పుడు వచ్చేవన్నీ కూడా మనకి కార్తీక మాసము, దేవి నవరాత్రులు ఇవన్నీ వచ్చినాయి అంటే మనకి వెజిటేరియన్స్ ఎక్కువగా తింటారు కాబట్టి ఇంకా రేట్లు ఉంటాయండి. ఇవిగోండి ఇట్లా ఫ్రిడ్జ్ అయితే నేను ఖాళీ చేసుకొని ఆ ట్రై ఉంటుంది కదా మనకి కూరగాయలు పెట్టుకునే ట్రైలో అయితే వస్తువులన్నీ పెట్టేస్తున్నానండి. ఆ వెజిటేబుల్స్ కూడా నేను ఉంచను, అవి కూడా తీసేస్తాను బయటికి. ఎందుకంటే నాకు వెజిటేబుల్స్ అనేవి గార్డెన్లో వస్తున్నాయి కాబట్టి చాలా తక్కువ అయితే బయట కొంటాను. అండ్ అలాగే ఇదిగోండి లిక్విడ్ ఉంది కదా, నేను ఎలాగా యూస్ చేస్తానంటే పాత బాటిల్ ఒకటి దగ్గర పెట్టుకుంటాను, దాంట్లోకి అయితే నేను తీసేసుకుంటాను అనమాట.
ఈ డబ్బా నిండా తీసుకున్నది మనం వాడచ్చు, ఈ మిగతాది మనం స్టోర్ చేసుకోవచ్చు. డబ్బాలు పాడైపోకుండా ఉంచుకోవటం వల్ల ఇలా కూడా మనకి ఒక్కొక్కసారి యూజ్ అవుతూ ఉంటుందండి. నేను ఫోర్ లీటర్స్ తీసుకున్నాను అనమాట. దీంట్లో ఇంచుమించు ఒక లీటర్ అయితే పట్టింది. అంటే నాకు ఇంచుమించు ఇది ఫోర్ మంత్స్ అట్లా వచ్చేస్తుందండి. అండ్ నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేయడం కూడా చాలా తక్కువ. ఇలా ఫిల్ చేసేసుకున్న తర్వాత మనం దీన్ని పక్కన పెట్టేసి, ఇదిగో చూస్తున్నారు కదా, ఇది కొలత అనమాట. ఒక ట్రిప్కి ఈ కొలత వేసుకుంటే మనకి బట్టలు అనేవి క్లీన్గా వాష్ అయిపోతాయి అన్నమాట, నీట్గా. అలాగే నేను కంఫర్ట్ కూడా తీసుకున్నాను కదా, కంఫర్ట్ కూడా నేను ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నానండి. ఈ కంఫర్ట్ కూడా నేను ఇలాంటిది ఒక సాఫ్ట్ టచ్ వాడాను మొన్నటి వరకు. కంఫర్ట్ తీసుకున్నాను కదా, అదే బాటిల్లో నేను కంఫర్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇదన్నమాట. నేను ఎప్పుడు సరుకులు తీసుకున్నా సరే కొంచెం బుర్ర ఉపయోగించుకుంటానండి. ఎందుకంటే మనం కొనుక్కునే స్థితిలో ఒక్కొక్కసారి లేకపోవచ్చు. అలా లేకపోయిన టైంలో అండి ఇలా మన సరుకులు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఇవే మనకి బాగా యూజ్ అవుతాయన్నమాట. అండ్ మగవాళ్ళకు కూడా అండి బయటకు వెళ్ళి ఒక్కొక్కసారి తీసుకురాలేని పరిస్థితి ఉంటుంది. అలాంటి టైంలో వాళ్ళని మనం ఇబ్బంది పెట్టలేము. డబ్బులున్న టైంలో ఇలాగ ఎక్కువ క్వాంటిటీలో సరుకులు తీసుకొని వాటిని పాడవకుండా జాగ్రత్తగా స్టోర్ చేసుకుంటూ మనం చేసుకుంటే చాలా మనకి ఉపశమనంగా ఉంటుందండి. అండ్ అలాగే నేను మినపగుళ్ళు తీసుకున్నాను కదా, ఇడ్లీ రవ్వ కూడా నేను ఒక ఫైవ్ కేజీస్ అలా తెప్పించేసాను. అలాగే నేను వెల్లుల్లిపాయలు కూడా అండి, వర్షాలు వచ్చినాయి అంటే ఇంక వెల్లుల్లిపాయలు దొరకటం గగనం అయిపోయింది అనమాట. అండ్ మనకు దొరికిన తడిచిపోయినవి అలాంటివి దొరుకుతాయి అన్నమాట. ఇంకా చెప్తున్నా కదండి, ఇంచుమించు ఫోర్ మంత్స్ వచ్చేలాగా నేను సరుకులు తీసుకున్నాను. అలాగే ఈ చింతపండు కూడా నేను ఒక టూ కేజీస్ అలా తెప్పించేసాను. నాకు చింతపండు గుజ్జు ఉంటుందండి ఎప్పుడు ఫ్రిడ్జ్లో, అలాగే మనం పులుసులకు మాత్రమే నేను వాడతాను. అంటే నాకు రెండు కేజీలు అనేవి చాలా తక్కువగా సరిపో తీసుకున్నాను, సరిపోయిద్దండి నాకు ఇంచుమించు ఒక త్రీ మంత్స్ వచ్చేస్తుంది. అలాగే నేను వెల్లుల్లిపాయలు, అమ్మో రేటు మామూలుగా లేదండి. ఇంత క్వాంటిటీలో వెల్లుల్లిపాయలు తీసుకున్నప్పుడు నేను చక్కగా ఇలాగ మాలైతే కట్టేస్తున్నానండి. ఎందుకంటే మనం ఈ వెల్లుల్లిపాయలు అనేవి గాలిలో పెట్టుకోవాలి. గాలిలో పెట్టుకోకుండా ఎక్కడైనా స్టోర్ చేసుకుని డబ్బాలో వేసుకున్నా వీటి వెంటనే కాటుక పట్టేసి మొత్తం పాడైపోతుందండి పాయంతా కూడా. గాలిలో పెట్టుకోవాలి కాబట్టి ఇలాగ మనం ఎక్కడ పెట్టుకున్నా సరే మనకి చేతికి అడ్డం లేకుండా అవసరమైనప్పుడు ఒక్కొక్కటి తీసుకునే విధంగా ఇలాంటి గట్టి తాడు ఒకటి తీసుకొని చక్కగా మాల్లా కట్టేసి మనం వంటింట్లో ఏదో ఒక మేకు ఉంటుంది, ప్ర ఖచ్చితంగా అండి వంటింట్లో ఏదో ఒక మేకు ఉంటుంది కాబట్టి అలాంటి మేకు ఒకటి తీసుకుని మనం ఇట్లాగా తగిలించేసుకుంటే ఈజీగా ఉంటుందండి. ఇదిగోండి నేనైతే క్యాలెండరీ ఉన్న చోట తగిలించాను. అలాగే తీసుకున్న మిగతా వస్తువులు కూడా అండి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను అండి. అలాగే రవ్వ అయితే నేను బయట ఉంచేస్తానండి.
అలాగే నేను రైస్ కూడా తెప్పించేసుకున్నానండి. ఆల్రెడీ ఇంట్లో డబ్బా నిండా రైస్ ఉన్నాయి, ఎందుకన్నా మంచిదని ఇంకొక కొత్త బ్యాగ్ అయితే రైస్ తెప్పించేసుకున్నాను. అండ్ అలాగే మీకు సరుకుల్లో షాంపూస్ ఏం చూపించలేదు కదా, షాంపూ వాడటం అనేది చాలా తక్కువ అండి మా ఇంట్లో. కుంకుడుకాయలు వాడతామన్నమాట. కుంకుడుకాయలు కూడా నేను ఇంచుమించు ఒక ఎయిట్ మంత్స్ వచ్చేలాగా మూడు కొంచెం మూడు కొంచాలు కుంకుడుకాయలు కూడా నేను వేయించేసుకున్నాను అనమాట. సో ఇదేనండి నా వ్లాగు. ఎలా అనిపించింది మీకు ఈ వీడియో? నచ్చిందా అని అనుకుంటున్నాను. స్టోర్ చేసుకునే పద్ధతి అది మీకు నచ్చిందా అండి? నచ్చితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో నాకు చివరిన కామెంట్ కూడా ఖచ్చితంగా పెట్టండి. అండ్ ఈ వీడియో ఎంతవరకు అందరికీ యూజ్ అవుద్దని నేనైతే అనుకుంటున్నాను. ఇంచుమించు మీకు వీలుంటే కనుక సరుకులు అయితే ముందుగానే తెప్పించుకొని పెట్టుకోండి. అలాగే నేను ఆనియన్స్ కూడా తెప్పించుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. అలాగే స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూసినందుకు thanks for watching. Bye bye.